అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ఎనభై ఎనిమిదవ భాగము. రచయిత వేదస్విని గారు. పాల గ్లాసుని తీసుకొని వెళ్తాడు. మనస్విని టెన్షన్ పడి వెనుక ముందు ఆలోచించకుండా గటగట దాన్ని తాగేస్తూ ఉంటుంది. దాంతో మనస్వినికి పొలమారుతుంది. పాలు కొంచెం తన చీర మీద పడిపోతాయి. వీర్ మెల్లగా అమ్ము అని అంటూ మనస్విని తలపైన చిన్నగా తడుతూ మనస్విని గుండెలపైన రఫ్ చేస్తూ now feeling better అంటూ ఉంటాడు. మనస్వినికి వీర స్పర్శ రోజు కన్నా ఇంకా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. తన గుండెలపైన ఉన్న వీర చేయిని తీసేసి టెన్షన్గా మనస్విని వీరకి కాస్త దూరంగా వెళ్ళి నిలబడుతుంది. మనస్విని గుండె చప్పుడు వీరకి వినిపిస్తూ ఉంటుంది. వీర్ మనస్విని దగ్గరకు వెళ్ళి ఈ పాలు నాకు తాగించవా అని అడుగుతాడు. అప్పుడు అమ్ము వీర వైపుకి తిరిగి మళ్ళీ సారీ వీరా అని తడబడుతూ అంటూ ఆ గ్లాస్ తీసుకొని వీర పెదవులకి అందిస్తుంది. వీర ఆ పాలని తాగి అమృతంలా ఉన్నాయి నా అమ్ము ఎంగిలి చేసిన పాలు, ఇంకా ఆ పెదవులు ఎంత అమృతంగా ఉంటాయో ఏంటో అని మనస్విని ముఖాన్ని తన అరచేతిలోకి తీసుకొని నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు వీర్. మనస్విని తన్మయత్వంతో కళ్ళు మూసుకుంటుంది. వీర్ తన ముద్దుని కొనసాగిస్తూ అమ్ము పెదాలను అందుకుంటాడు. మనస్విని కూడా వీర ముద్దుకి పరవశించిపోతూ వీరాన్ని చుట్టేస్తుంది. కొంచెం సేపటికి ఊపిరి భారం అయిన తర్వాత వీర్ మనస్విని పెదవులను వదిలి మెల్లగా తన పెదవులను మనస్విని మెడవంపునకు తీసుకువస్తాడు. అమ్ము మెడపైన తడి ఆరని ముద్దులు పెడుతూనే మనస్విని పైటని తప్పించే ప్రయత్నంలో ఉంటాడు వీర్. మనస్విని సిగ్గుపడుతూ వీరకి దూరంగా జరిగి విండో దగ్గరకు వెళ్ళి నిలుచుని ఉంటుంది. వీర నవ్వుతూ మనస్విని దగ్గరికి వెళ్ళి వెనుక వైపు నుండి మనస్విని నడుమును చుట్టేసి భుజం పైన తన తలను ఆనిచ్చి ఏమైంది అమ్ము, సిగ్గా అని అడుగుతాడు. అమ్ము అవును అన్నట్లుగా తల నిలువుగా ఊపుతుంది. నువ్వు సిగ్గుపడుతూ ఉంటే ఇంకా ముద్దొస్తున్నావు అంటూ మనస్విని తలలోని మల్లెపూల వాసనని పీలుస్తూ నిన్ను చూస్తూ ఉంటేనే ఫుల్లుగా కిక్కెక్కేసింది, ఇక ఈ మల్లెపూలు ఇంకా నన్ను ఊరిస్తున్నాయి అంటూ ఫ్రీగా వదిలేసిన మనస్విని పొడవైన జుట్టుని పూలను పక్కకి జరిపి అమ్ము ఏం పెట్టి ఈ వెంట్రుకలను పోషిస్తున్నావు, నువ్వు తినే ఫుడ్ మొత్తం ఈ వెంట్రుకలకే పోతున్నట్లు ఉంది, వీటిని మెయింటైన్ చేయటం కష్టంగా ఉందా అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని నా వీరాకి ఇలా పొడవైన జుట్టు అంటే చాలా ఇష్టం, నా వీరాకి ఇష్టమైంది ఏది నాకు కష్టం కాదు అని అంటుంది. మన మనస్విని బ్లౌజ్ బ్యాక్ సైడ్ మొత్తం థ్రెడ్తో జిగ్జాగ్గా ఉంటుంది. వీర మనస్విని నడుము పైన నుండి చేతులను మెల్లగా పైకి జరుపుతూ మనస్విని వీపు పైన శృతి మెత్తగా స్పృశిస్తూ ఆ థ్రెడ్ని లాగేస్తాడు. దాంతో మనస్విని బ్యాక్ సైడ్ బ్లౌజ్ మొత్తం ఓపెన్ అయిపోతుంది. ఏంటి వీర ఏం చేస్తున్నావు అని అంటూ మనస్విని వీరకి ముందు వైపుకి తిరిగి తమకంతో వీరాన్ని గట్టిగా హత్తుకుంటుంది. వీర్ తన అమ్ముని తన చేతులతో ఎత్తుకొని బెడ్ మీద చేరుస్తాడు. తర్వాత వీర్ మెయిన్ లైట్స్ అన్నీ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేస్తాడు.
తన కుర్తీ విప్పేసి మనస్విని పక్కన వాలిపోతాడు వీర. మనస్విని కురులను తాకుతూ మెల్లగా తన చేతులను మనస్విని ముఖంపై నుండి మెడవంపుల వరకు, తర్వాత భుజం మీదకు తీసుకుని వెళుతూ ఉంటాడు. మనస్వినికి కంగారు పెరిగిపోతూ ఉంటుంది. కానీ కంగారు పడకూడదు అని తన వీర కోసం తనని తాను కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. వీర మాత్రం ఉద్రేకంతో మనస్విని పైటను పక్కకు తొలగిస్తాడు. మనస్వినికి ఆందోళనగా ఎక్కువైపోయి వీర అది అని అనబోతూ ఉంటే వీర్ మనస్విని పెదవులపై వేలు పెట్టి మనస్విని కళ్ళల్లోకి కైపుగా చూస్తూ ఇప్పుడేమీ మాట్లాడవద్దు అమ్ము, ప్లీజ్ కాదనకు. నన్ను నిన్ను సొంతం చేసుకొనివ్వు. నేను నీకు సొంతం అవ్వాలనుకుంటున్నాను. నన్ను ఆపకు అని క్షణికావేశాన్ని పొందుతూ ఉంటాడు వీర్. మనస్విని తన వీర అలా అన్నాక ఇంకా ఏం మాట్లాడుతుంది? మనస్విని తనలో కలుగుతున్న భయాన్ని పోగొట్టుకుని వీర స్పర్శని ఫీల్ అవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. వీర మనసులోని ఆడతనాన్ని, అందాన్ని చూస్తూ ఇంత అందం నా సొంతం కాబోతుంది అని పరవశంతో మనస్సుని ఎదపైన ముద్దులు పెడుతూ ఆ ముద్దుల దాడి మనస్సుని నడుముకి చేరుకుంటుంది. వీరాకి ఎంత సంతోషం, ఎంత సుఖంగా ఉందో మాటల్లో చెప్పలేము. మనస్సుని ఎంత ప్రయత్నించినా కూడా వీరాతో ఇంటిమేట్ కావటానికి తన శరీరం సహకరించటం లేదు. అయినా కూడా వీరాని బాధ పెట్టకూడదు అని మనస్సుని తన ప్రయత్నం తాను చేస్తూనే ఉంటుంది. కానీ వీర అలా అన్ని హద్దులు చెరిపేస్తూ ఉంటే మనస్సునికి తన గతం కళ్ళ ముందు పెరుగుతుంది. ఇప్పటి వరకు వీరాకి పూర్తిగా సహకరించిన మనస్సుని శరీరం ఇప్పుడు భయానికి లోనవుతూ ఉంది. శరీరం మొత్తం చెమటలు పడుతున్నాయి. టెన్షన్తో కంపించిపోతుంది. అదంతా వీరాకి తెలిసిపోతుంది. అప్పుడే వీర్కి డాక్టర్ న్యూరాలజిస్ట్ నిరంజన్ చతుర్వేది చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి సడన్గా ఫస్ట్ నైట్ మత్తులో నుండి బయటపడతాడు. వీర్ ఒక్కసారిగా మనస్వినికి దూరంగా జరుగుతాడు. వీర్ అలా దూరం అయ్యేసరికి మనస్వినికి కొంచెం భయం వల్ల, బాధ వల్ల తన కళ్ళల్లో చేరిన కన్నీటి పొరని వీరాకి కనిపించకుండా తుడుచుకొని ఏమైంది వీరా అని అంటూ ఉంటుంది. వీర్ మనస్విని వైపుకి చూస్తాడు. మనస్విని ఎంత కవర్ చేసినా తన కళ్ళల్లో కన్నీళ్లు చేరాయని వీరాకి తెలిసిపోతుంది. వీర్ చాలా గిల్టీగా ఫీల్ అవుతూ వెంటనే అమ్ము చీర కొంగును సరిచేసి తనలో తాను నేనేంటి ఇలా బలహీన పడిపోయాను, నేను ఎలా ఇలా అమ్ము ఆరోగ్యం గురించి ఆలోచించకుండా సెల్ఫిష్గా బిహేవ్ చేశాను, అమ్ముకి దూరంగా ఉండటం నా వల్ల కాదు, కానీ దూరంగా ఉండాలి. నేను అమ్ముకు ఇలా దగ్గరగా ఉంటే తనని తాకాలనిపిస్తుంది, తనని సొంతం చేసుకోవాలనిపిస్తుంది. మళ్ళీ ఇప్పటిలాగే కంట్రోల్ తప్పితే నా అమ్ముకి ఏదన్నా అయితే నేను తట్టుకోలేను. కాబట్టి అమ్ముకి వీలైనంత దూరంగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు వీర్. మనస్విని వీర ప్రవర్తనకి ఆశ్చర్యపోతూ ఏమైంది వీరా అని అడుగుతూ ఉంటే ఏదో ఆలోచిస్తున్నావు అని అంటుంది. వీర్ ఏం లేదమ్ము, పడుకో పడుకో, ఇప్పటికే చాలా అలసిపోయావు కదా అని అక్కడి నుండి లేచి సోఫాలో పడుకోవాలని అనుకుంటాడు. మనస్విని ఆశ్చర్యపోతూనే ఎందుకు వీరా ఇప్పుడు సోఫాలో పడుకుంటున్నావు, ఇక్కడ బెడ్ ఉంది కదా అని బాధగా అడుగుతూ ఉంటుంది.
ఏం లేదమ్ము, నువ్వు పడుకో, నాకు నిద్ర రావటం లేదు అని అంటాడు వీర్. అమ్ముకి అర్థమవుతుంది ఇప్పుడు వీర నాకు ఏమీ చెప్పలేడు అని. అమ్ము లేచి తన చీరను సరిచేసుకొని బ్లౌజ్ బ్యాక్ థ్రెడ్ కట్టుకోవాలని చూస్తుంది. కానీ తన వల్ల కావటం లేదు. వీర అది గమనించి మనస్సుని బ్యాక్ సైడ్ థ్రెడ్ కడతాడు. మనస్సుని వీర, నీకు నా పక్కన పడుకోవటం ఇబ్బందిగా ఉంటే నువ్వు బెడ్ పైన పడుకో, కావాలంటే నేనే సోఫాలో పడుకుంటాను, మళ్ళీ ఇది నీకు ఇబ్బంది అవుతుంది అని అంటుంది మనస్సుని వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ. వీర్ నీకు దగ్గరగా పడుకుంటే నాకు ఇబ్బంది ఏముందమ్ము, నీకు కొంచెం హెల్త్ బాగోలేదు కదా, అందుకే నీకు ఫ్రీగా ఉంటుందని అలా అంటున్నాను అని మనస్విని పక్కన కూర్చొని తన గుండెలకు హత్తుకుంటాడు. సరే నేను కూడా నీ పక్కనే పడుకుంటాను, ఇక దేని గురించి ఆలోచించకుండా పడుకో అని అంటూ మనస్వినికి జో కొడుతూ ఉంటాడు వీర్. మనస్సుని కళ్ళు మూసుకొని వీర ప్రవర్తన గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు వీరకి సడన్గా ఏమైంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు? నిజంగానే వీరకి నా శరీరం మీద ఉన్న గతం తాలూకు గుర్తుల వల్ల మనసు డిస్టర్బ్ అయిందా? అందుకే వీర ఆగిపోయాడా? లేక నేను భయపడుతున్నానని ఆగిపోయాడా? అదే అయి ఉంటుంది. లేకపోతే ఇంతగా ప్రేమించే వీరకి నా ఒంటి మీద గుర్తులు డిస్టర్బ్ చేయటం ఏంటి? అలా ఆలోచిస్తే నా మీద ప్రేమని నేనే తక్కువ చేసుకున్న దాన్ని అవుతాను అని ఆలోచించగానే మనసునికి నా వీరకి కావాల్సింది సంతోషం ఇవ్వటం కూడా నా వల్ల కావటం లేదు అని చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. అమ్ము బాధపడుతుందని వీరు ఎక్కువగా ఆలోచించవద్దు అని చెప్పాను కదా, సైలెంట్గా పడుకో అని స్వీట్ వార్నింగ్ ఇస్తాడు. దాంతో మనస్సుని వీర ఒడిలో నిద్రపోతూ ఉంటుంది. వీర కూడా మనస్సుని గట్టిగా హత్తుకొని అలాగే నిద్రపోతాడు. ఉదయం వీర్ నిద్ర లేచేసరికి మనస్సుని నిద్రలేచి ఫ్రెష్ అయ్యి దేవుడికి దీపం పెట్టి వీరకి ఇష్టమైన టిఫిన్ చేయడానికి కిచెన్లోకి వెళ్తుంది. నిత్య మనస్విని చూసి, ఏంటిమా నువ్వు ఏం చేస్తున్నావు, ఫస్ట్ నైట్ తర్వాత ఇంత తొందరగా నిద్రలేచావా అని మనస్విని ముఖంలోకి తీక్షణంగా చూస్తూ అంటుంది. మనస్సుని నిత్య వైపుకి చూడకుండా తన పని తాను చేస్తూ ఉంటుంది. నిత్య ఆగు మను అని చెయ్యి పట్టుకొని ఆపి, ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు, ఎందుకు ముఖం చాటేస్తున్నావు, నీ మొహం చూస్తే నాకేదో అనుమానం వస్తుంది, అంటే రాత్రి మీకు ఫస్ట్ నైట్ కాలేదా అని అడుగుతుంది. మనస్విని నిత్యాన్ని హక్ చేసుకొని ఏడుస్తూ, నేనెంత ప్రయత్నించినా కూడా వీరకి దగ్గర కాలేకపోయాను నిత్య, వీర అది అర్థం చేసుకొని నన్ను దగ్గర కాలేకపోయాడు, నా వల్ల వీర చాలా బాధపడుతున్నాడు కావచ్చు అని అంటూ ఉంటుంది మనస్విని. నిత్య మనస్సుని కన్నీటిని తుడిచి, పిచ్చి పిల్ల, ఎందుకు ఏడుస్తున్నావు, అయినా నార్మల్ అమ్మాయిలే ఫస్ట్ నైట్ రోజు భయపడి కంగారు పడి భర్తకు దూరంగా ఉంటారు, అలాంటిది నువ్వు ఎదుర్కొన్న పరిస్థితులు నీ మనసుపై చాలా ప్రభావం చూపిస్తున్నాయి, అందుకే వీరా గారికి దగ్గర కాలేకపోయావు. ఆ విషయం వీర్ గారు కూడా అర్థం చేసుకుంటారు. అయినా అసలు బాధపడవద్దు, నీకోసం ఎన్ని రోజులైనా ఎదురు చూస్తారు, నువ్వు బాధపడకు, అర్థమైందా? ఇలా కొత్త పెళ్లి కూతురు ఇంట్లో కన్నీరు పెట్టకూడదు, రాజేంద్ర అంకుల్ చూస్తే ఏమనుకుంటారు? అయినా వీర్ గారిపై నీకున్న ప్రేమే ఈ రోజు కాకపోతే రేపు వీర్ గారికి దగ్గర అయ్యేలా చేస్తుంది, అంతేకాని నువ్వు ఇలా బాధపడకు అని అంటుంది నిత్య.
ఇదంతా విన్న మహాలక్ష్మి నిరాశ చెంది మౌనంగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. రాజేంద్ర చక్రవర్తి వాకింగ్ నుండి వస్తూ ఉండగానే మనస్విని గుడ్ మార్నింగ్ అంకుల్ అని అంటూ అతన్ని పలకరిస్తుంది. రాజేంద్ర చక్రవర్తి కూడా గుడ్ మార్నింగ్ తల్లి అంటూ మనస్విని తల మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, అప్పుడే లేచేశావా, వీరా ఇంకా లేవలేదా అనుకుంటూ, సరే ఫ్రెష్ అయి వస్తాను, తర్వాత ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం అని లోపలికి వెళ్ళిపోతాడు. రాజేంద్ర ఫ్రెష్ అయి రాగానే మనస్విని రాజేంద్రకి కాఫీ ఇచ్చి తను కూడా కాఫీ తీసుకొని తాగుతూ ఉంటుంది. రాజేంద్ర వీర్ లేచే సమయం అయ్యిందమ్మా, వీర్కి కాఫీ తీసుకొని వెళ్ళు అని అంటాడు. మనస్విని వీర్ కోసం కాఫీ తీసుకొని రూమ్లోకి వెళ్తుంది. మనస్విని వెళ్ళేసరికి వీర నిద్రలేచి కుర్తా లేకుండా వెల్లికిలా పడుకొని రాత్రి జరిగింది గుర్తుకు తెచ్చుకుంటూ అలా ఎలా నేను తొందరపడ్డాను అని అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. మనస్విని రూమ్ దగ్గరికి రావటం గమనించిన వీర్ అలాగే పడుకున్నట్లుగా కళ్ళు మూసుకుంటాడు. మనస్వినికి వీరని ఫేస్ చేయటం ఎందుకో ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. మెల్లగా లోపలికి వచ్చి చూసేసరికి వీర ఇంకా నిద్రపోతూ ఉన్నట్లు కనిపిస్తుంది. అమ్మయ్య, వీర ఇంకా లేచినట్లు లేడు అని అనుకొని కాఫీ కప్పు పక్కన పెట్టి వీర పక్కన కూర్చొని వీర ముఖాన్ని ప్రేమగా తడుముతూ, sorry Veera, I'm really sorry, నువ్వు నా నుండి కోరుకున్న సుఖాన్ని నేను ఇవ్వలేకపోయాను అని తన మనసులో అనుకుంటూ నుదుటిపైన ముద్దు పెట్టుకుంటుంది మనస్విని. మనస్విని కళ్ళల్లోని కన్నీటి చుక్క వీర్ ముఖం మీద పడుతుంది. దాంతో వీర్ కళ్ళు తెరిచి చూసి, అమ్ము ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని నిద్రలో నుండి లేచినట్లుగా అడుగుతాడు. మనస్విని ఏం లేదు వీరా, కళ్ళల్లో షాంపూ పడింది, అందుకే కన్నీళ్లు వస్తున్నాయి అని అబద్ధం చెప్తుంది. తన పెదాలు అబద్ధం చెప్తున్నా తన కళ్ళు మాత్రం వీరకి నిజం చెప్తున్నాయి. వీర్ బాధపడుతూ, సారీ అమ్ము, నిన్ను బాధ పెడుతున్నాను, నాకు తెలుసు నేను నీకు దూరంగా ఉంటున్నానని నీకు రకరకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి, కానీ తప్పటం లేదు. నీకు నిజం తెలిస్తే నువ్వు నీ గురించి ఆలోచించకుండా నాకు దగ్గర అవ్వాలని ప్రయత్నిస్తావు, అందుకే నేనే నీకు దూరంగా ఉంటున్నాను అని తన మనసులో అనుకుంటూ మనసుని కన్నీళ్లు తుడిచి, నీ కన్నీళ్లు నేనెప్పుడూ చూడకూడదు, అర్థమైందా అని అంటాడు వీర్. మనస్విని వీర, ఈ కాఫీ తాగి ఫ్రెష్ అయ్యిరా, టిఫిన్ చేద్దాం, నాకు కొంచెం కిచెన్లో పని ఉంది అని హడావుడిగా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వీర్ కూడా ఫ్రెష్ అయ్యి కిందకి రావడంతో అందరూ కలిసి టిఫిన్ చేస్తారు. మనస్విని మాత్రం వీరా వైపుకి చూడటం లేదు. వీరాకి అర్థమవుతుంది తన అమ్ము ఏదేదో ఊహించుకొని బాధపడుతుంది అని. మహాలక్ష్మి రాజేంద్ర చక్రవర్తి గారు, వీరు ఇక మేము వెళ్ళొస్తాము అని అంటుంది. రాజేంద్ర, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, అందరూ కలిసి ఇక్కడే ఉంటే బాగుంటుంది కదా, మాకు మాత్రం ఎవరున్నారు, అమ్ముకి కూడా తన తల్లిదండ్రులతో తనతో పాటే ఉంటే బాగుంటుంది కదా అని అంటాడు. మహాలక్ష్మి మాత్రం ఏమీ అనుకోకండి రాజేంద్ర చక్రవర్తి గారు, మీరు మమ్మల్ని ఉండమనటం మీ సంస్కారం, కానీ మేము అలా కూతురు అత్తగారింట్లో ఉంటే అది మాకు సంస్కారం అనిపించుకోదు. మా బిడ్డకి గౌరవం ఉండదు. మేము వెళ్ళిపోతాము. అయినా మీరు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండండి. మేము కూడా వస్తూ ఉంటాము అని చెప్తుంది మహాలక్ష్మి. రాజేంద్ర చక్రవర్తి కూడా ఎక్కువగా బలవంతం చేయకుండా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చమ్మా, ఇది కూడా మీ ఇల్లే అని అంటాడు. మహాలక్ష్మి రాజేంద్ర చక్రవర్తితో వీరితో మనసుని తనేదైనా తెలుసో తెలియకో తప్పు చేస్తే తనని క్షమించండి. మీరు నాకంటే ఎక్కువగా చూసుకుంటారని నాకు తెలుసు. కానీ కన్నతలనే కదా, మనసు ఉండబట్టలేక చెప్తున్నాను బాబు. వీరా, నీ అమ్ము మనసుని అర్థం చేసుకున్నందుకు నీకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అని అంటుంది మహాలక్ష్మి. రాజేంద్ర చక్రవర్తి నువ్వు అమ్ము గురించి ఎలాంటి బాధపడాల్సిన అవసరం లేదమ్మా. అమ్ము మాకు పంచప్రాణాలు, మాతో పాటు చాలా హ్యాపీగా ఉంటుంది అని అంటాడు. మనస్విని కూడా నాన్న జాగ్రత్త అమ్మా, ఇక్కడ నాకు ఏ లోటు ఉండదు. వీర అంకుల్ నన్ను చాలా బాగా చూసుకుంటారు. నిత్యని జాగ్రత్తగా చూసుకో. ఇప్పుడు నిత్యని ఒంటరిగా వదిలేయటం అంత మంచిది కాదు అని చెప్తుంది మనస్విని. ఇక వెళ్తామని మహాలక్ష్మి, రాధాకృష్ణ గారు, నిత్య, దేవులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాజేంద్ర చక్రవర్తి అమ్మమ్ము నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఉదయం ఎప్పుడో లేచావు అని అంటాడు. మనస్విని రూమ్లోకి వెళ్ళిపోతుంది. వీర కూడా మనస్వినితో మాట్లాడాలి అని రూమ్లోకి వెళ్తాడు. మనస్విని మెడిసిన్ వేసుకొని అలా బాల్కనీలో కింద కూర్చొని ఉంటుంది. వీర కూడా మనస్విని పక్కన కూర్చొని ఏంటమ్ము నాతో మాట్లాడవా? అయినా ఎందుకు నాతో మాట్లాడటం లేదు? ఎందుకు నన్ను అవాయిడ్ చేస్తున్నావు? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా అని అడుగుతాడు వీర్. మనస్విని అలాంటిదేం లేదు వీరా, నీ వల్ల తప్పు జరగటం ఏంటి? నేను బాగానే ఉన్నాను అని అంటుంది. అప్పుడు వీర్ పోనీ ఒక నాలుగు రోజులు ఆంటీతో ఉండి వస్తావా?